నిజంగా హైదరాబాద్లో ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అఫర్డబుల్గా ఉండగలిగే లివింగ్ స్టైల్ ఉందా? వాళ్ళు పెట్టుబడి పెట్టే విధంగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉందంటారా?
ఉన్నదండి. దూరం వెళ్తున్న కొద్దీ రేట్ తక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోవచ్చు. నేను చెప్పే రియల్ ఎస్టేట్లో నేను ఎన్ని సంవత్సరాలు చూసినట్టే ఎవ్రీ ఫ్యామిలీ, ఆటో డ్రైవర్ అయినా రిక్షా డ్రైవర్ అయినా దగ్గర నుంచి సీఈఓ వరకు ఒక వంద గజాలు రెండు వందల ప్లాట్ అయితే కొనుక్కొని పెట్టుకోండి ఎక్కడైనా. ఇప్పుడు బంజారా హిల్స్ మీరు నువ్వు కోకాపేట మీరు నేను కొనలేం.
ఉమ్.
Go to Shadnagar, Shadnagar and beyond, go to Sangareddy and beyond, go to Choutuppal. ఈరోజు ఒకప్పుడు కూకట్పల్లి ఎంత అడ్డు అన్నారండి. థర్టీ ఇయర్స్లో కూకట్పల్లి ఏముంది? ఏమీ లేదు. జేఎన్టీ అనే యూనివర్సిటీ ఇప్పుడు ఏముందండి?
అవును.
రెండున్నర లక్షలు మూడు లక్షలు గజం అమ్ముతున్నారు. ఇప్పుడు కూకట్పల్లిలో కొనలేదని చాలామంది ఇబ్బంది రిగ్రెట్ చేస్తారు. ఇప్పుడు ఎవరైతే దూరంగా ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ మధ్యలో ఎక్కడ కొనుక్కున్నా బంగారమే. సో నేను బంజారా హిల్స్ కొనుక్కుంటా, నీకు కానప్పుడు వదిలేసాయి.
ఓకే.
ఎందుకంటే మీకు జాబ్ పోయినా బిజినెస్ పడిపోయినా నీకు అంటూ సొంత ఇల్లు ల్యాండ్ ఉంటే మీకు పచ్చడి మెతుకులు తినైనా బతకవచ్చు, లేకపోతే ఓనర్ బయట వేసేస్తాను నేను.
అవును.
సో నేను రెండు విషయాలు చెప్తాను. ఒకటి, వంద గజాలు రెండు వందల ల్యాండ్ అయినా కొనుక్కోవాలి మినిమం, ఒక అర కేజీ గోల్డ్ ఇంట్లో పెట్టాలి, ఒక కేజీ సిల్వర్ ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే రేపు వచ్చి కరోనా లాంటి వ్యాధులు ఎన్నో వస్తాయి. వస్తే డబ్బులు ఎవరు ఇస్తారు? మీకు డబ్బులు మీరు షేర్ మార్కెట్లో రావు, మ్యూచువల్ ఫండ్స్లో రావు. వచ్చేదిలో గోల్డ్ ఎక్స్చేంజబుల్ నెక్స్ట్ సెకండ్ ఇస్తారు. సో ఆల్రెడీ మీకు ఓపుకుంటే పావు కేజీ అర కేజీ గోల్డ్ కొనుక్కొని నా సజెషన్ అది పెట్టుకుంటే life is forty years forty lakhs నువ్వు సంపాదించకపోతే you're not done correctly.
ఉమ్. safe.
That's analysis. Forty years లోపు ఫార్టీ ల్యాక్స్ నీ నెట్వర్త్ ఉండాలి, అంటే బ్యాలెన్స్ మీ ఖర్చులన్నీ పన్ను. ఒక నలభై లక్షలు లేదంటే you need to reworkout on your career.